హాయ్ అండి, హలో, నమస్తే. ప్రధానంగా ఇవాళ అంటే గత 2-3 రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం, మోహన్ బాబు గారి ఇంట్లో జరుగుతున్న గొడవలు ఏదైతే మంచు మనోజ్కి అంటే చిన్న కొడుక్కి ఆయనకి మధ్య ఉన్న విభేదాలు అది తారాస్థాయికి చేరుకున్నాయి. అయితే ఇందులో భాగంగానే గత 2-3 రోజుల నుంచి కూడా పెద్ద ఎత్తున గొడవలు జరుగుతున్నాయి. మంచు మనోజ్ కూడా ఆయన నేరుగా వచ్చి ఆయన అనుచరులతో పెద్ద ఎత్తున ఇంట్లోకి చొరబడి పెద్ద ఎత్తున గేట్లన్నీ కూడా బంధించిన నేపథ్యంలో వాటన్నిటిని కూడా ధ్వంసం చేసి లోపలికి వెళ్ళి కూడా వాళ్ళ నాన్నతో వాగ్వాదం దిగడం జరిగింది. దాని తర్వాత ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి విష్ణు కూడా వాళ్ళ అన్న, అతను కూడా ఆయన అనుచరులతో పెద్ద ఎత్తున వాళ్ళ అనుచరులందరినీ కూడా మంచు మనోజ్ అనుచరులందరినీ కూడా బయటికి గెంటేయడం జరిగింది. అయితే ఇందులో పెద్ద ఎత్తున వివాదం జరుగుతున్న తరుణంలోనే ఒకసారిగా నిన్న TV9 అక్కడ ఉన్నటువంటి రిపోర్టర్ ఎవరైతే ఉన్నారో రంజిత్, ఆయన అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు. మరి కనీసం అది కూడా చూడకుండా అంటే ఇంట్లో కొడుకుళ్ళు పైన ఉన్నటువంటి కోపాన్ని ఒక్కసారిగా రిపోర్టర్స్ మీద చూపించడం జరిగింది. అతను అక్కడ అడుగుతున్నాడు, సరే ఇట్లా జరుగుతుంది కదా, మరి గత 2-3 రోజుల నుంచి దీనిపైన మీ కామెంట్స్ ఏంటి, గొడవలు గల కారణాలు ఏంటి, ఎందుకు ఇంత పెద్ద ఎత్తున వివాదం నడుస్తుంది, ఒకసారి ఏంటి దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి అని ఒకసారిగా మైక్ అతనికి అంటే మోహన్ బాబు ముందర పెట్టిన నేపథ్యంలో ఒకసారిగా అప్పటికే ఊగిపోయినటువంటి మోహన్ బాబు ఒకసారిగా ఆ మైక్ని TV9 mic లాక్కొని ఒకసారిగా అతని పైన దాడి చేసే ప్రయత్నం దాడి చేయడం జరిగింది. అయితే అందులో బాగా తలపైన కొట్టడానికి, అది షూర్ మైక్ చాలా గట్టిగా ఉంటుంది, తలపైన కొట్టడానికి ప్రయత్నం చేశాడు. అదే సందర్భంలోనే ఆయన రంజిత్ TV9 report ఒకసారిగా అక్కడ పక్కకు అట్లా తప్పించుకునే ప్రయత్నం చేసే లోపల అది చెవు పైన, ఎడం చెవు పైన ఇక్కడ పడడం జరిగింది. వెంటనే అక్కడ ఉన్నటువంటి సదరు రిపోర్టర్సు, కెమెరామెన్ వీళ్ళందరూ కూడా ఆయన్ని వాళ్ళ అంటే ఉన్నత వాళ్ళకు ఉన్నటువంటి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించారు. దాని తర్వాత అక్కడ చికిత్స పొందుతున్నారు. అక్కడ డాక్టర్లు కూడా అతను ఖచ్చితంగా ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది, సీనియర్ డాక్టర్లని సంప్రదిస్తున్నామంటూ కూడా చెప్పడం జరిగింది. నిన్నంతా కూడా ఐసీయూ నడిచింది. రాత్రి పోలీసులు కూడా కొన్ని సెక్షన్ల కింద కేసులు పెట్టారు. అదేవిధంగా నోటీసులు ఇచ్చారు, ఇవాళ 10:30 హాజరవ్వాలని చెప్పి. మరి ఇంత పెద్ద ఎత్తున రచ్చ జరుగుతుంటే ఒకసారిగా ఆయన ఆ ఘటన జరిగిన తర్వాత వెంటనే అంటే లాయర్లతో మాట్లాడుకుని అంటే మీడియా పైన దాడి చేశాము, మరి ఇది ఏ రకంగా వెళ్తుంది, పోలీసులు కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నారు దీని అని ఒకసారిగా చెప్పిన నేపథ్యంలో వాళ్ళ సన్నిహితులు అదేవిధంగానే ఆయనకు సంబంధించిన లాయర్లు ఒకసారిగా ఆయన్ని హాస్పిటల్కి పంపించేయడం జరిగింది. అంటే ఒకవేళ ఇంటి వద్ద ఉంటే నేరుగా పోలీసులు వచ్చి అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది, ఇంత పెద్ద ఎత్తున రచ్చ జరిగింది కాబట్టి ఇంట్లో గుట్టుగా చేసుకోవాల్సినటువంటి పంచాయతీని, అన్నదమ్ముల మధ్య ఉన్న పంచాయతీని రోడ్డుపైకి తీసుకుని వచ్చి ఇది పబ్లిక్ న్యూసెన్స్గా క్రియేట్ చేసే ప్రయత్నం జరిగింది కాబట్టి, అదే కాకుండా మీడియా ప్రతినిధులపైన దాడి చేసే ప్రయత్నం చేయడం, ఒక భయభ్రాంతులకు గురి చేసే రకంగా ఆ ప్రాంతం అంతా కూడా అంటే బౌన్సర్లు పిలిపించుకొని దౌర్జన్యానికి దిగడం, ఇవన్నిటి మీద రకరకాల పోలీసులకు ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో స్థానికుల నుంచి కూడా ఫిర్యాదులు ఉన్నాయి. దానికి సంబంధించి పోలీసులు కూడా ఈ రకంగా కేసులు నమోదు చేయడం జరిగింది. అయితే ఇవాళ 10 గంటల 30 నిమిషాలకి సిపి సిటీ కమిషనర్ దగ్గర హాజరవ్వాలని చెప్పి మోహన్ బాబుకు నోటీసులు ఇస్తే ఆయన రాత్రికి రాత్రి ఆసుపత్రికి వెళ్ళి జాయిన్ అయిపోవడం జరిగింది. అయితే ఇందులో వాళ్ళు అంటే మోహన్ బాబు గారికి సంబంధించినటువంటి సన్నిహితులు చెప్పేది ఏరా అంటే ఆయన పూర్తి స్థాయిలో డిప్రెషన్లో ఉన్నాడు. కొడుకు మనోజ్ చేసినటువంటి పరిస్థితుల కారణంగా ఆయన చాలా ఆందోళన ఆవేదనలో ఉన్నారు. మరి ఆ సందర్భంలోనే మీడియా పైన కూడా దాడి చేయడం జరిగింది. ఇది అలా జరుగుండకూడదు అంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇవాళ వాళ్ళ కొడుకు, పెద్ద కొడుకు కానీ అదేవిధంగా చిన్న కొడుకు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా దాన్ని ఖండించారు. ఆ సందర్భంగా తమ తండ్రి ఆ రకంగా దాడి చేసి ఉండకూడదు, కానీ అనుకోని రీత్యా జరిగిపోయింది, క్షమాపణలు అని అంటూ కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ ఘటన జరిగిన తర్వాత ఇదంతా ఉద్దేశపూర్వకంగానే దాడి చేశారు, అందువల్ల ఇది కేసులోంచి తప్పించుకునేందుకు నేరుగా పోయి ఆసుపత్రిలో జాయిన్ అయిపోయారంటూ కూడా వార్తలు వచ్చాయి. కొన్ని మీడియా సంస్థలు కావచ్చు, లేదంటే సోషల్ మీడియాలో కావచ్చు, ఇదంతా కూడా రకరకాలుగా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది, జరుగుతూ ఉంది కూడా ఇప్పటి వరకు కూడా. అయితే ఇందులో భాగంగా ఇప్పటికే జర్నలిస్టు సంఘాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న జర్నలిస్టుల నేతలంతా కూడా పెద్ద ఎత్తున ఖండించారు. అక్కడ ప్రభుత్వం కూడా ఖండించింది. చట్టాన్ని ఎవరి చేతుల్లోకి తీసుకున్నా వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా నిన్న పొంగులేటి గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగానే అక్కడ ఉన్నటువంటి మీడియా సంబంధించినటువంటి కమిటీ సభ్యులు వీళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేశారు, నిరసనలు వ్యక్తం చేస్తున్నారు ఇవాళ ఉదయం నుంచి. అయితే ఇవాళ తిరుపతిలో కూడా పెద్ద ఎత్తున ఇక్కడ నిరసనలు వ్యక్తం చేశారు చాలామంది జర్నలిస్టులు, అన్ని యూనియన్లకు సంబంధించిన నేతలంతా కూడా తిరుపతిలో ఉన్నటువంటి ఇక్కడ ప్రకాశం రోడ్లో ఎస్పీ కార్యాలయం వద్దకు చేరుకుని అక్కడ ఎస్పీకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మొన్న అంటే నిన్న TV9 Ranjith పైన జరిగిన దాడికి ముందే ఇక్కడ మోహన్ బాబు యూనివర్సిటీలకు సంబంధించి ఆ విద్యా సంస్థలు ఏదైతే ఉందో అక్కడ కవరేజ్ చేస్తున్నటువంటి సుమన్ టీవీకి సంబంధించినటువంటి రిపోర్టర్ ఉమాశంకర్ పైన కూడా దాడి చేశారు. ఆ కెమెరామెన్ని కొట్టడం జరిగింది. అదేవిధంగా కెమెరానంతా కూడా ధ్వంసం చేయడం జరిగింది. అదే విషయంలో ఆ రోజు కూడా అందరూ వెళ్ళి, మేము కావచ్చు లేదంటే అందరూ వెళ్ళి ఎస్పీ గారిని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే అది జరిగిన తర్వాత నిన్న TV9 reporter అక్కడ ఇన్ఛార్జ్ పైన దాడి చేశారు. అయితే ఇది దాడులు అనేది చాలా దారుణం అనేది అందరూ సభ్య సమాజం కూడా చెప్తూ ఉంది, ఖండిస్తూ ఉంది. అదేవిధంగానే జర్నలిస్ట్ సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఇవాళ తిరుపతిలో చూడొచ్చు, తిరుపతిలో ఎస్పీ ఆఫీస్ వద్ద పెద్ద ఎత్తున మొత్తం కూడా అందరూ కూడా జర్నలిస్టు సంఘాలకు సంబంధించి నేతలు కావచ్చు, వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేశారు, నిరసన వ్యక్తం చేశారు. వెంటనే అంటే మోహన్ బాబు గారిని అరెస్ట్ చేయాలి, న్యాయం చేయాలి, అదేవిధంగానే బాధితులకు న్యాయం జరిగే రకంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది.
మొత్తం మీద జర్నలిస్టులు, తిరుపతి జిల్లాకు సంబంధించిన జర్నలిస్టులు అందరూ కూడా పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుని పోలీసులకి ఫిర్యాదు చేశారు. అదేవిధంగానే పోలీస్ కార్యాలయం దగ్గరలోనే అక్కడే నిరసన వ్యక్తం చేశారు, ధర్నా కూర్చున్నారు. దాని తర్వాత పోలీసులు కూడా ఆ కేసును కూడా తీసుకోవడం జరిగింది. అయితే ఇంత దారుణంగా, ఇంత పెద్ద ఎత్తున జర్నలిస్టుల పైన దాడులు అనేది గతంలో ఎప్పుడు జరగలేదు. కానీ ఇవాళ మోహన్ బాబు గారు అంటే సంయమనం పాటించకుండా ఒక్కసారిగా ఆగ్రహంతో ఊగిపోయి నేరుగా TV9 reporter Ranjith గారి పైన దాడి చేసే ప్రయత్నం చేయడం అందరూ కూడా ఖండిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇలాంటివి రిపీటెడ్ కాకుండా ప్రభుత్వ యంత్రాంగం, పోలీసులు రక్షణ కల్పించాలి. ఎందుకంటే అది మంచి కానీ చెడు కానీ ఏ రూపంలో ఉన్నా దాన్ని ప్రసారాలు చేయాల్సిన బాధ్యత మీడియా పైన ఉంటుంది. దాన్ని చిత్రీకరణ చేసే బాధ్యత కెమెరామెన్ల పైన ఉంటుంది. వాస్తవాలను వాటన్నిటిని ప్రజలకు చూపించే బాధ్యత మాత్రమే మీడియా ప్రతినిధుల పైన ఉంటుంది. అంతే తప్ప ఎవరిని మనోభావాలను లేదంటే ఎవరి ఇబ్బందుల్లో దృష్టిలో పెట్టుకుని ఎక్కడా కూడా వార్తలు ప్రసారాలు చేయరు, అలాంటి వార్తలు చేయరు. కానీ ఇంట్లో గుట్టు ఈదులోకి వచ్చింది కాబట్టి ఆ ఈదులో రిపోర్టర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున జరుగుతున్న పరిణామాలు ప్రజలకు తెలిసే ప్రయత్నం చేశారు. అంతే తప్ప గతంలో ఇదే మోహన్ బాబు గారు కావచ్చు, లేదంటే ఇద్దరు కొడుకులు కావచ్చు, లేదా వీళ్ళ కుటుంబం అంతా కూడా ఇదే మీడియా ప్రతినిధులు, ఇదే మీడియా సంస్థలు, ఇదే పత్రికలు అండ లేకపోయింటే ఇవాళ ఈ స్థాయికి వచ్చేవాళ్ళ? సినిమా ఇండస్ట్రీలో ఇవాళ నిలదొక్కోవాలన్నా గత 30-40 సంవత్సరాల నుంచి ఎంతోమంది సీనియర్ పాత్రికేయులు వీరందరూ కూడా వాళ్ళకందరికీ సపోర్ట్ చేసి పెట్టారు కాబట్టి, సపోర్ట్ ఉన్నారు కాబట్టి వాళ్ళు మంచి చేస్తే, మంచి నటన చేస్తే మంచి నటనగా ఆయన చేశారని చెప్పి, ఒకవేళ అంటే ఆ నటనకు సంబంధించి కరెక్ట్గా లేకపోతే దాన్ని చూపించే ప్రయత్నం, ఇట్లా రకరకాల అన్ని కోణాల్లో అనేదే మీడియా పాత్ర ఉంటుంది. కాబట్టి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అతనికి అందించారు కాబట్టి ఈ ఈ ఈ స్థాయిలో ఆయన రాజకీయంగా కావచ్చు, లేదంటే సినిమా ఇండస్ట్రీలో కూడా నిలదొక్కుకోవడం జరిగింది. అయితే అవన్నీ మర్చిపోయి ఇవాళ ఒక స్థాయికి వచ్చేసిన తర్వాత ఈ రకంగా మీడియా ప్రతినిధులపైన, మీడియా వల్లే తమ కుటుంబం రోడ్డుపైకి వచ్చిందనే రకంగా చిత్రీకరించడం అనేది కరెక్ట్ కాదనే అభిప్రాయం మాత్రం పెద్ద ఎత్తున నడుస్తుంది. ఇందులో భాగంగానే విష్ణు కూడా ఇవాళ వాళ్ళ పెద్ద కొడుకు విష్ణు కూడా ఇవాళ మాట్లాడడం జరిగింది. ఆయనకు సంబంధించినటువంటి ఆయన కూడా పొరపాటు జరిగింది. దీనిపైన ఎట్టి పరిస్థితుల్లో ఒక ఖండన ఖచ్చితంగా మేము తమ తండ్రి ద్వారా తెలియజేస్తాము. ఇది ఇలా జరుగుండకూడదు, కానీ జరిగిపోయింది కాబట్టి ఒక రకంగా ఆందోళన కలిగించే అంశం అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. మొత్తం మీద ఇలాంటి వాతావరణం వద్దు. ఒకవేళ మీ ఇంట్లో ఏదైనా సరే సమస్యలు ఉంటే మీరు పరిష్కారం చేసుకోండి, అంతే తప్ప ఈ రకంగా మీడియా ప్రతినిధులపైన లేదంటే మీ ఇంటికి వచ్చినటువంటి ఇలాంటి ప్రతినిధులపైన దాడి చేసే ప్రయత్నం చేయడం అనేది కరెక్ట్ కాదనే అభిప్రాయం మాత్రం తెలియజేస్తున్నాం.